తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇందిరమ్మ ఇళ్ల పథకం L2 జాబితాలో ఉన్న లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కేటాయించాలని డిసైడ్ అయింది. ఖాళీ స్థలం లేని వారికి L2 జాబితాలో చేర్చగా వారికి గత ప్రభుత్వం హయాంలో నిర్మించి కేటాయించకుండా వదిలేసిన ఇందిరమ్మ ఇళ్లను కేటాయించాలని నిర్ణయం తీసుకుంది.
తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకాన్ని ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు ఇంటి నిర్మాణానికి 5 లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది. ప్రజాపాలన అప్లికేషన్లో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల కోసం రాష్ట్ర వ్యాప్తంగా 77.68 లక్షల విజ్ఞప్తులు వచ్చాయి. వచ్చిన దరఖాస్తుదారుల్లో ఇంటి నిర్మాణానికి ఖాళీ స్థలాలు ఉన్నవారికి L1గా గుర్తించారు. స్థలాలు లేని వారిని L2గా, అనర్హులుగా L3గా ఇలా మూడు వర్గాలుగా విభజించారు. వచ్చిన దరఖాస్తుల్లో ఇంటి నిర్మాణానికి ఖాళీ స్థలాలు ఉన్నవారిని L1గా గుర్తించారు. స్థలాలు లేని వారిని L2గా, అనర్హులను L3లుగా ఇలా మూడు వర్గాలుగా విభజించారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం స్థలాలు ఉన్నవారికే అంటే L1 జాబితాలో ఉన్నవారికి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం కోసం 5 లక్షల చొప్పున కేటాయిస్తోంది. L2 జాబితాపై ఇప్పటి వరకు ఉత్కంఠ కొనసాగుతుంది. తమకు కూడా ఇల్లు కేటాయించాలని ఆ లిస్టులో ఉన్న లబ్ధిదారులు కోరుతున్నారు. L2 జాబితాపై ఇప్పటి వరకు ఉత్కంఠ కొనసాగుతుంది. తమకు కూడా ఇల్లు కేటాయించాలని ఆ లిస్టులో ఉన్న లబ్ధిదారులు కోరుతున్నారు. ఈ మేరకు సర్కార్ కీలక నిర్ణయం తీసుకుంది. రెండు పడకల గదుల ఇళ్లను L2 జాబితాలో ఉన్న లబ్ధిదారులకు కేటాయించాలని ప్రభుత్వం డిసైడ్ అయింది. ఈ జాబితాలో 21.49 లక్షల మంది దరఖాస్తుదారులు ఉన్నట్లు అధికారులు తెలిపారు. అందులో పేదలను ఎంపిక చేసి రెండు పడకల గదులు ఇళ్లను అందించడానికి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ప్రస్తుతం వివిధ దశల్లో ఉన్న రెండు పడకల గదుల ఇళ్ల నిర్మాణాలు, లబ్ధిదారుల కేటాయింపులపై హౌసింగ్ శాఖ స్పెషల్ ఫోకస్ పెట్టింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తెలంగాణ మొత్తం 2.90 లక్షల ఇళ్లను మంజూరు చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం హౌసింగ్ శాఖను R&Bలో విలీనం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలను స్థానిక పరిస్థితులకు అనుగుణంగా R&B, Panchayati Raj శాఖలకు, కలెక్టర్లకు అప్పగించారు. తాజాగా రేవంత్ సర్కార్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లపై పూర్తి అధికారాలను హౌసింగ్ శాఖకు కేటాయిస్తూ ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది.